వాగ్దానాలు ఏందండి వీళ్ళు చేసినాయి? మంచిగా ఉన్న ప్రజలను, మాకు ఓటేసే ఉద్దేశంలో ఉన్న ప్రజలను పచ్చి అబద్ధాలు టెంప్ట్ చేసి మోసం చేసి, ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేసి దొంగ మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి అర్రాసు పాటలు పాడినట్టు పాడినరండి, వేలం పాట పాడినట్టు. కేసీఆర్ పదివేలు ఇస్తాడు రైతు బంధుకు, మేము పదిహేను వేలు ఇస్తాం. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం. కేసీఆర్ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇస్తాడు, మేము తులం బంగారం కల్పిస్తాము. మీరు పెళ్లి చేసుకోకుండ్రి, ఆపుండ్రి. ఇదే ప్రభుత్వం మీరు చెప్పినటువంటి మాటలు పెళ్లి చేసుకుంటూ ఆగిపోండ్రి, మీరు నవంబర్లో చేసుకునే బదులు డిసెంబర్లో చేసుకుంటే తులం బంగారం కూడా వస్తుంది. ఉపన్యాసాలలో చెప్పినండి, మా దగ్గర ఉన్నాయి ఆ క్యాసెట్లని. ఇంకేం చెప్పిండ్రు? పెన్షన్ తీసుకునే ముసలి ఎవరైతున్నారో నవంబర్లో తీసుకోకుండ్రి, డిసెంబర్లో నాలుగు వేలు వస్తుంది. తెల్లారే. ఇంకేం మాట్లాడిండ్రు? ఏంటిది అది? రెండు లక్షల రుణమాఫీ అని నరికిండ్రు. ఉరుకుండ్రి ఉరుకుండ్రి, బ్యాంకుల పంట పోయి జల్దీ తెచ్చుకోండ్రి. ఇది ఒక్కటి కాదు, అట్లా అర్రాస్ పాట పాడినట్టే.